Hello friends, welcome to Teju epic book. Last time మన యూట్యూబ్ ఛానల్లో శ్రీ మహావిష్ణువు దశావతారాలు అవతరించడానికి గల కారణాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఈ వీడియోలో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారాల్లో మొదటి అవతారమైన మత్స్య అవతారం ఎత్తడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. దశావతారాల్లో మొదటి అవతారమైన మత్స్య అవతారం. ఒకసారి సత్యయుగంలో ఒక మహా ప్రళయం సంభవించబోతుందని శ్రీ మహావిష్ణువు ముందుగానే తెలుసుకుంటారు. ఆ సమయంలో సత్యవ్రతుడు అనే రాజు గంగా నదిలో తపస్యం చేస్తున్నాడు. అప్పుడే ఒక చిన్న చేప అతని కళ్ళకు కనబడుతుంది. ఆ చేప తనను కాపాడమని విన్నవిస్తుంది. ఆ రాజు ఆ చేపను తీసుకొని ఒక చిన్న పాత్రలో పెడతారు. కానీ ఆ చేప రోజుకోసారి పెద్దవుతూ ఉంటుంది. ఆ రాజు మరీ రోజు పెద్ద పాత్ర మారుస్తూ అలానే బావిలో వదులుతారు. తర్వాత చెరువు, ఇలా పెద్ద పెద్ద నీటి వరుసలకు మార్చుతూ ఉంటారు. చివరకు ఆ చేప తాను స్వయంగా శ్రీ మహావిష్ణువు అని తెలుస్తుంది. ప్రళయ సమయంలో ఆ పడవను రక్షించేందుకు తాను మత్స్య రూపంలో వచ్చి పడవను తన శృంగంతో, అంటే కంటిపై ఉన్న కొమ్ముతో లాగుతానని హామీ ఇస్తారు. అంతేకాకుండా హయగ్రీవుడు అనే అసురుడు వేదాలను దొంగలిస్తాడు. మత్స్య అవతారం తీసుకున్న శ్రీ మహావిష్ణువు అతనిని సంహరిస్తారు అని చెబుతారు. ఆ వేదాలను తిరిగి తీసుకొని సృష్టికి పునాది వేసినవాడు అవుతారు. మత్స్య అవతారంలోని తాత్పర్యం ఏంటంటే ప్రళయం నుండి సత్యాన్ని రక్షించడమే ప్రధాన ఉద్దేశం. ఇది పరిణామ సిద్ధాంతానికి దగ్గరగా ఉంటుంది. నీటిలో జీవుల పరిణామం మొదలవుతుందని ఆలోచన చేసి మత్స్యావతారం మొదటి అవతారంగా చెప్పబడుతుంది. ఇది సృష్టి, స్థితి, లయ అనే విశ్వచక్రంలో మత్స్యావతారం ఒక ఆరంభ చిహ్నం అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో శ్రీ మహావిష్ణువు యొక్క మొదటి అవతారమైన మత్స్య అవతారం కథ పూర్తయినది. ఇప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు యొక్క రెండవ అవతారమైన కూర్మ అవతారం గురించి తెలుసుకుందాం. విష్ణుమూర్తి యొక్క రెండవ అవతారమైన కూర్మ అవతారం ఇది హిందూ ధర్మంలో అత్యంత ప్రాచీనమైన మరియు ఆధ్యాత్మికంగా ఉండే గొప్ప తాత్పర్యం కలిగిన అవతారంలో ఒకటి ఈ కూర్మ అవతారం. కూర్మం అంటే తాబేలు. ఈ అవతారం ప్రధానంగా పారిజాతామృత మదనం కథను సంభవించినది. ఒకప్పుడు దేవతలు మరియు అసురులు పారిజాత అమృతాన్ని పొందడానికి సముద్రాన్ని మదించాలి అని అనుకుంటారు. ఈ మదనంలో మందార పర్వతాన్ని మదనం చేస్తుండగా వాసుకి నాగుని తాడుగా వాడుతారు. కానీ ఆ పర్వతం చాలా బరువుగా ఉండి సముద్రంలో మునిగిపోతుంది. అప్పుడే శ్రీ మహావిష్ణువు తాబేలు రూపం అవతరించి ఆ పర్వతాన్ని తన వెనుకపై మోస్తాడు. సముద్ర మథనం సమయంలో ఎన్నో అమూల్యమైన వస్తువులు బయటపడతాయి. కొన్ని ముఖ్యమైనవి: హాలాహలం విషం శివుడు తాగి నీలకంఠుడు అయ్యాడు. లక్ష్మీదేవి సముద్ర మథనం నుంచి జన్మిస్తుంది. ఐరావతం కామధేనువు, ఐరావతం ఉచ్చైశ్రవం చంద్రుడు పారిజాతము, చివరికి ధన్వంతరి ఋషి అమృత కలశాన్ని తీసుకుని వస్తాడు. అమృతాన్ని పొందేందుకు దేవతలు అసురులు పోటీ పడతారు. అప్పుడు మోహిని అవతారంలో శ్రీ మహావిష్ణువు ఆ అమృతాన్ని దేవతలకు అందచేస్తారు. తాబేలు లాంటి మృదుత్వం, ఓర్పు అవసరమని చెప్పవచ్చు. సహకారం, సమత భావన, ధర్మం, న్యాయం ఎలా ఉంటాయో ఇది బోధిస్తుంది. కూర్మం అంటే కూర్చుని శాంతంగా ధ్యానంగా ఉండడం కూడా అని చెప్పవచ్చు. ఇక్కడితో శ్రీ మహావిష్ణువు యొక్క రెండవ రూపమైన కూర్మ అవతారం గురించి ముగిసింది. మూడవ అవతారమైన వరాహ అవతారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వరాహం అంటే పంది. ఈ అవతారం ప్రధానంగా భూదేవిని రక్షించడం కోసమే అవతరించినదిగా పురాణాలు చెప్పబడుతున్నాయి. ఒకసారి హిరణ్యాక్షుడు అనే శక్తివంతమైన అసురుడు భూదేవిని జలమధ్యంలోకి తోసేస్తాడు. ఆ సమయంలో సృష్టి తాత్కాలికంగా నిలిచిపోతుంది. దేవతలు భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక పెద్ద పంది రూపం అంటే వరాహ రూపంలో అవతరిస్తారు. అతని గజగజాల వంటి మోచేతులను సముద్రాన్ని చీల్చుకుంటూ లోపలికి వెళ్ళి భూమిని వెతకడం మొదలు పెడతారు ఆ శ్రీ మహావిష్ణువు. చివరకు భూమిని శత్రువు నుండి రక్షించి తన దంతాలతో పైకి మోస్తూ తీసుకువస్తారు. ఈ క్రమంలో హిరణ్యాక్షుడు ఎదుర్కొని తీవ్రమైన యుద్ధం చేస్తారు. వేల సంవత్సరాల పాటు కొనసాగిన ఈ యుద్ధంలో చివరకు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుడిని సంహరిస్తారు. భూదేవిని మళ్ళీ తన స్థానంలో స్థాపిస్తారు. ఈ హిరణ్యాక్షుడు వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువు యొక్క జయా విజయల్లో ఒకరు. ఈ హిరణ్యాక్షుడు ద్వారక పాలకులైన జయా విజయలు అని మీకు తెలుసా? మరి ఈ హిరణ్యాక్షుడు గురించి పూర్తి కథ తెలుసుకోవాలి అంటే నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఇప్పుడే వాచ్ చేయండి. ఇప్పుడు మనం ఈ వరాహ అవతారం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. భూమి అనేది తల్లి, దానిని రక్షించడం భగవంతుని ధర్మం. ధర్మాన్ని కాపాడటానికి దేవుడు ఏ రూపంలోనైనా రావచ్చు. సృష్టి స్థితి అనే తత్వాన్ని ఈ కథ బలంగా తెలియచేస్తుంది. ఈ అవతారం ధైర్యం, ధర్మం రక్షణకు చిహ్నంగా పరిగణబడుతుంది. ఈ అవతారం ద్వారా ధర్మం పరిరక్షణకు భగవంతుడు ఎలాంటి రూపాన్నైనా తీసుకుంటాడు అని సందేశంగా చెప్పవచ్చు. ఈ కథలో భూదేవి, ప్రకృతి, నేల ప్రతినిధులుగా ఉంటాయి. దాన్ని మనం ఎలా రక్షించాలో నేర్పబడుతుంది. వరాహ రూపం ప్రకృతి శక్తిని, మృగశక్తికి రక్షణ మరియు ధర్మానికి చిహ్నం అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో శ్రీ మహావిష్ణువు యొక్క మూడవ రూపమైన వరాహ రూపం ఇక్కడితో పూర్తయింది. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమైన నరసింహ అవతారం గురించి తెలుసుకుందాం. ఇది దశావతారంలో అత్యంత ఉగ్రంగా, శక్తివంతంగా ఉండే రూపం అని చెప్పవచ్చు. నర అంటే మానవుడు, సింహం అంటే సింహం. ఈ రూపం అర్థం మొత్తంగా అర మానవుడు, అర సింహం అని చెప్పవచ్చు. ఈ అవతారం ప్రధానంగా హిరణ్యకశిపుడిని సంహరించడానికి, భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించడానికి ఈ అవతరించారు అని పురాణాలు చెప్పబడుతున్నాయి. ఒకసారి హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుని దగ్గర తపస్సు చేసి ఓ అద్భుతమైన వరం పొందుతాడు. ఆ వరం ఏంటంటే తనను ఎవరూ చంపలేరు. రాత్రి కాదు, పగలు కాదు, మానవుడు కాదు, జంతువు కాదు, భూమి మీద కాదు, ఆకాశంలో కాదు, ఎలాంటి ఆయుధంతో కాదు, లోపల కాదు, బయట కాదు అనే ఈ వరం ఆ రాక్షసుడు బ్రహ్మదేవుని దగ్గర నుంచి తీసుకుంటాడు. ఈ వరంతో హిరణ్యకశిపుడి గర్వంతో దేవతలపై, ప్రజలపై, తన కుమారుడిపై అయిన ప్రహ్లాదుడి మీద కూడా అత్యాచారం చేయడం మొదలు పెడతాడు. ప్రహ్లాదుడు నిష్కలంక భక్తుడు. అతడు ఎప్పుడు ఓం నమో నారాయణాయ అనే మంత్రం జపిస్తూ ఉంటాడు. హిరణ్యకశిపుడు ఎంతో ప్రయత్నించినా తన కుమారుడిని విష్ణు భక్తిని తగ్గించలేకపోతాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు అడుగుతాడు, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు చెప్పు అని అడగగా అప్పుడు ప్రహ్లాదుడు ఇలా చెబుతాడు, అక్కడా ఉన్నాడు, ఇక్కడా ఉన్నాడు, అన్ని చోట్ల నా దేవుడే ఉన్నాడు అని చెబుతాడు. అప్పుడు హిరణ్యకశిపుడు కోపంతో సభలో ఉన్న ఒక స్తంభాన్ని తన్ను తన్నగా అక్కడ నుండి ఒక భయంకరమైన గర్జనతో నరసింహ స్వరూపంలో శ్రీ మహావిష్ణువు బయటకు వస్తాడు. హిరణ్యకశిపుడిని సంహరించడానికి సాయంత్ర సమయం అంటే రాత్రి కాదు, పగలు కాదు, పిట్టల గడపపై అంటే భూమిపై కాదు, ఆకాశంపై కాదు, నరసింహ రూపం అంటే మానవుడు కాదు, జంతువు కాదు, తన నఖాలతో చీల్చడం అంటే ఆయుధం కాదు, తలుపు మధ్య అంటే లోపల కాదు, బయట కాదు. ఈ విధంగా బ్రహ్మవరాన్ని అతిక్రమించకుండా ధర్మాన్ని పాటిస్తూ హిరణ్యకశిపుడిని, ఆ రాక్షసుడిని ఆ శ్రీ మహావిష్ణువు రూపమైన నరసింహస్వామి వధిస్తారు. ఇప్పుడు మనం ఈ శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమైన నరసింహ అవతారం యొక్క అవతారం తాత్పర్యం గురించి తెలుసుకుందాం. భక్తి ముందు భగవంతుడే తల వంచుతాడు. భగవంతుడు ఎప్పుడు భక్తులను రక్షించేందుకు సిద్ధంగా ఉంటారు. అధర్మం ఎంతటి శక్తివంతుడినైనా చివరకు ధర్మమే గెలుస్తుంది అని చెప్పవచ్చు. శాపాలు, వరాలు, గర్జనల కంటే భక్తి భావం గొప్పది అని చెప్పవచ్చు. నరసింహ అవతారం తన భక్తులను కాపాడడానికి అవతరించిన అవతారం అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో శ్రీ మహావిష్ణువు యొక్క 4 రూపాలు పూర్తయ్యాయి. రేపు ఇంకొక వీడియోలో పార్ట్ 2లో శ్రీ మహావిష్ణువు యొక్క మిగతా రూపాల గురించి తెలుసుకుందాం. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఈ వీడియో ఎలా అనిపించిందో ఇప్పుడే కామెంట్ చేయండి. నచ్చినట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.